Praise the lord. దేవుని స్తోత్రం. మీ అందరికీ యేసు ప్రభు పేరట ప్రేమ వందనాలు చెల్లిస్తున్నాను. అందరూ బాగున్నారండి? దేవుని దయలో, దేవుని కృపలో మీరందరూ ఎదగాలని అనుదినము ప్రార్థన చేస్తాం. మిమ్మలను ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఇప్పుడు మనం ఒక వాక్యం మనం ధ్యానం చేసుకుందాము. కీర్తన గ్రంథంలోంచి 2వ అధ్యాయములోంచి 12వ వచనం మనం ధ్యానం చేసుకుందాము. దేవుని స్తోత్రం. ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును, అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. చూడండి, ఈ మాట ఎంత ఘాటుగా ఉందో, మనకి ఇష్టం లేని మాట. ఎందుకనంటే అందుకనే కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును. కాబట్టి కుమారుని ముద్దు పెట్టుకోవాలి. దేవుని స్తోత్రం. నాకు తెలిసినటువంటి ఒక కుటుంబం, దేవుని స్తోత్రం, ప్రతిరోజు ఆయన చేయవలసినటువంటి పని అంతా పగలంతా కూడా ఆయన చేసినటువంటి ఆ ఉద్యోగం లేకపోతే వ్యాపారం, ఆయన చేస్తున్నటువంటి ఏ పని అయితే ఆ పని చేసుకొని రాత్రి పడుకునేటప్పుడు ఆ ఎవరైతే వృద్ధ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైతే వృద్ధ తల్లిదండ్రులు ఉన్నారో ఆ రూముకు వెళ్ళి, దేవుని స్తోత్రం, వాళ్ళు భోంచేశారా, మందులు వేసుకున్నారా అని వాళ్ళని పరామర్శించి కానీ ఆయన మళ్ళీ ఆయన రూమ్లోకి వెళ్ళాడు అనమాట. చూసారా, చాలామంది మంచి మనసున్న వాళ్ళు ఉన్నారండి భూమి మీద. దేవుని స్తోత్రం. ఆ వ్యక్తి అన్యుడే, మళ్ళీ దేవుని కలిగినటువంటి వ్యక్తి కాదు. చూసారా, దేవుని స్తోత్రం. అన్యుడై ఉన్నవాడు కూడా దేవుని స్తోత్రం ప్రేమ కలిగి ఉంటున్నారు. కానీ దేవుణ్ణి ఎరిగినటువంటి వారు ఎలా ఉండాలంటే, దేవుణ్ణి ఎరిగిన వాళ్ళు ఇంకా మరీ ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమని చూపించమంటున్నాడు దేవుడు. కాబట్టి ఈయన ఏమంటాడంటే, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును. అంటే కుమారుని ముద్దు పెట్టుకొనుడి. దేవుని స్తోత్రం. ఒక వ్యక్తి ఏమన్నాడంటే, నేను తప్ప వేరొక దేవుడు ఉండటానికి వీల్లేదు అని బైబిల్ చెప్తుంది కదా, అది స్వార్థమే కదా అని అడిగారు. దేవుని స్తోత్రం. స్వార్థమే. ఎందుకనంటే దేవుని స్తోత్రం, యేసు ప్రభు వారు ఏమంటున్నారంటే, దేవుని స్తోత్రం, నీవు నా సొత్తు, నేను వెలపెట్టి నేను కొని ఉన్నాను అంటున్నాడు. దేవుని స్తోత్రం. ఆ తర్వాత ఆయన ఏమంటాడంటే, నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు అంటున్నాడు. ఎందుకనంటే ఆయన మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్త కాబట్టి దేవుని స్తోత్రం, ఆయన అనటంలో తప్పు లేదు. దేవుని స్తోత్రం. నాకు తెలిసినటువంటి ఒక వ్యక్తి మంచి హోదాలో మంచి హైట్లో ఉన్నారు. ఉన్నప్పుడు ఆ వ్యక్తిని మాట్లాడుతూ మాట్లాడుతూ, మీకెందుకు ఇంత గర్వం, మీకెందుకని ఇంత అతిశయం అని అంటారు మిమ్మల్ని, అది నిజమేనా అని అడుగుతారు. అడిగితే ఆ అవతల వ్యక్తి చెప్పిన మాట ఏంటంటే, నాకున్నటువంటి డబ్బు హోదాకి, నాకున్నటువంటి చదువుకి, నాకున్న డబ్బు హోదాకి అతిశయంలో గర్వంగా ఉండటానికి తప్పేం లేదు కదా అని అడిగారు. దేవుని స్తోత్రం. ఈ లోకస్తులే ఇలాగంటే నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు అని అంటంలో తప్పు లేదు కదా. ఎందుకనంటే ఆయన సర్వశక్తిమంతుడు, అంటే ఆయన మనల్ని సృష్టించాడు, మనల్ని తన స్వరూప్యములో చేసినటువంటి, మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్త ఆయన. కాబట్టి ఆయనకి మన మీద అధికారం ఉంది. ఎలాగంటారా? తండ్రికి తన బిడ్డల మీద అధికారం ఉంటుంది, తల్లికి తన బిడ్డల మీద అధికారం ఉంటుంది. ఎందుకనంటే దేవుడు వాళ్ళు వారి కన్నటువంటి సంతానం కాబట్టి. దేవుని స్తోత్రం. అది స్వార్థం అంటారా? నా భర్త నాకే సొంతం అనటంలో అది స్వార్థం అంటారా? నా భార్య నాకే సొంతం అంటంలో అది స్వార్థం అంటారా? దేవుని స్తోత్రం. తన భార్యని ఎవరైనా చూస్తే ఒప్పుకోడు భర్త, అంటే అది స్వార్థం. నా భార్యని ఎవరూ చూడకూడదు, నా భర్తని లేకపోతే ఎవరూ చూడకూడదు, దాన్ని స్వార్థం అంటారు. అలాగే నా బిడ్డలు నాకు సొత్తు, అది స్వార్థం అంటారా?
అంటే దానికి అర్థం ఏంటంటే, నా భర్త, నా భార్య, నా బిడ్డలు అంటే వాళ్ళు నా సొత్తు, నా భార్య నా సొత్తు, లేకపోతే నా భర్త నా సొత్తు, లేకపోతే నా బిడ్డలు నా సొత్తు. ఇదే జరుగుతుంది దేవుడికి మనకున్నటువంటి సంభాషణ. అర్థం చేసుకోండి నా ప్రియ సహోదరి సహోదరుడా, మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్త యేసయ్య, ఆయనని ముద్దు పెట్టుకోండి అంటున్నాడు. లేని ఎడల ఆయన కోపించును. స్తోత్రం. ఒక భార్య, మా బంధువుల్లో ఒక భార్య ఏం చేసిందంటే, పెళ్ళయింది, ఒక 2-3 నెలలు అయిన తర్వాత ఆ భార్య అన్న మాట ఏంటంటే భర్తతో, నీ సంతానం, నీ రాబడి అంటే నీ జీతం నా సొత్తు అంటుంది. తల్లి అంటుంది, నేను ఇప్పుడు దాకా కన్నాను, వాడిని పెంచాను, చదివించాను, ఆలనా పాలనా చూశాను, కాబట్టి అది నా సొత్తు అంటుంది. భార్య ఏమంటుంది? దేవుని స్తోత్రం, నువ్వు నన్ను వివాహం చేసుకున్నావు కాబట్టి, వివాహం ద్వారా నువ్వు నాకు లైసెన్స్ ఇచ్చావు కాబట్టి నీవు నా సొత్తు అంటుంది. స్వార్థం అంటారా? నిజమే కదా. అలాగే దేవుని స్తోత్రం, యేసయ్య అంటున్నాడు, నీవు నా సొత్తు, నిన్ను నేను వెలపెట్టి కొని ఉన్నాను, అందుకనే కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును. దేవుని స్తోత్రం. కుమారుని ముద్దు పెట్టుకోవడం అంటే కుమారుడు పవిత్రమైనటువంటి ముద్దు. నిజంగా చెప్పాలంటే తల్లి తన కుమారుడికి పెట్టినటువంటి, లేకపోతే కుమారుడు తన తల్లికి, లేకపోతే కుమారుడు తన తండ్రికి, అదే పవిత్రమైనటువంటి ముద్దు అండి. అందులో ఏ స్వార్థము ఉండదు. మిగతా అన్నీ కొంచెం ఆలోచించాలి. దేవుని స్తోత్రం. కానీ తండ్రి తన కుమారుడికి, లేకపోతే కుమారుడు తన తండ్రికి పెట్టినటువంటి ముద్దు స్వచ్ఛమైనటువంటి ముద్దు. అందుకనే యేసు అంటే ఆ ముద్దు ద్వారా ప్రేమను వ్యక్తం చేయటం. అందుకనే అంటే కుమారుడు ముద్దు పెట్టుకుని లేని ఎడల కోపించును అంటే దేవుణ్ణి మనం ఏం చేయాలి? ప్రార్థన చేయటం. ప్రార్థన చేయటం అంటే దేవుణ్ణి కలుసుకోవటం, ఆయనకి ముద్దు పెట్టటం. కాబట్టి మనం ఏ పని చేసినా ఆయన్ని కలుసుకోవాలి.
ఇందాక చెప్పాను కదా, మన తల్లిదండ్రులు వెళ్ళేటప్పుడు, తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, వృద్ధ తల్లిదండ్రులు, అమ్మా నాన్న ఎళ్ళొస్తానంటే అది చాలా సంతోషిస్తారు. ఆ వృద్ధ తల్లిదండ్రులు ఎంత నా బిడ్డలు నాకు రెస్పెక్ట్ ఇస్తున్నారని ఎంత మురిసిపోతారో, మురిసిపోయి వాళ్ళని దీవిస్తారు. మీకు తెలుసా ఆ విషయం? దేవుని స్తోత్రం. లేకపోతే నేనే సంపాదిస్తున్నాను కదా అని కొంతమంది బిడ్డలు గర్వంగా ఉంటారు. లేదు లేదు, వాళ్ళు నిన్ను కని ఉన్నారు కాబట్టి తల్లిదండ్రులకి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. అందుకనే కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును. అంటే మన తండ్రికి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. దేవుని స్తోత్రం. అప్పుడు ఆయన మనల్ని ప్రేమించి మనల్ని దీవిస్తాడు. ఆమేన్. అదే మనం తండ్రిని మనం నిర్లక్ష్యం చేస్తే ఆయన కోపిస్తాడంట. అప్పుడు మనం త్రోవ తప్పుతాం. అంటే మనకి ప్రార్థన లేకపోతే త్రోవ తప్పుతాం. దేవుని స్తోత్రం. మీరు జ్ఞాపకం చేసుకోండి, గుర్తుపెట్టుకోండి. ప్రార్థన లేకపోతే ఖచ్చితంగా త్రోవ తప్పుతాం. దేవుని స్తోత్రం. లోకమంతా మనలోకి వచ్చేస్తుంది. మరి విశేషముగా నమ్మి బాప్తిసము పొంది రక్షణ పొందినటువంటి వాళ్ళు ప్రతి దినము దేవునితో మనం కనెక్షన్తో ఉండాలి. అంటే దేవునితో మనం ఏంటంటే ఏమంటారంటే దేవునితో మనం కనెక్షన్ అంటే చర్చిలో ఉండాలి. దేవుని స్తోత్రం. చూడండి, ఈ లోకరీతిగా భార్యాభర్తలు ఉన్నారు. ఏం చేయాలి? రోజు ఆఫీసులో ఉన్నా ఇంట్లో ఉన్నా భర్త కానీ భార్య కానీ ఏం చేస్తారు? ఫోన్ చేసుకుంటారు ఏదో ఒక విషయంలో. లేకపోతే మన తల్లిదండ్రులు ఏదో ఒక విషయంలో ఫోన్ చేసుకుంటాం, అంటే టచ్లో ఉంటారు. అలాగే మన ప్రభువుతో మనం ఎప్పుడు ఆయన టచ్లో ఉండాలి. సంఘ సహవాసములో మనం ఉండాలి. ఉంటే ఆయనలో మనం టచ్లో ఉన్నట్టు. దేవునితో నువ్వు టచ్లో ఉండటం అంటే ప్రార్థన చేయటం. అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే నిన్ను ఆశీర్వదిస్తాడు. నిన్ను ఆశీర్వదించాలని ఆయన కోరుకుంటున్నాడు. అదే మనం దేవునితో టచ్ లేకపోతే, దేవునితో మనకి సంబంధం లేకపోతే, లేకపోతే దేవునికి మనం వేరుగా ఉండి ఏమీ చేయలేమండి. అదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. చాలామంది వాళ్ళ కోపం అంతా సంఘం మీద, లేకపోతే సంఘ కాపరి మీద, లేకపోతే పక్కన విశ్వాసుల మీద వాళ్ళకి కోపం.
అలాంటి కోపం నీకుంటే నీవే నష్టపోతావు. అదొకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. దేవుని స్తోత్రం. అందుకని కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల కోపించును, అప్పుడు మీరు త్రోవ తప్పుదురని లేఖనం చెప్తుంది. కాబట్టి ప్రతి దినము మన భార్యాభర్తలు కానీ, లేకపోతే అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ, తోబుట్టువులు కానీ, స్నేహితులు కానీ ఏమంటారంటే లోకరీతిగా ఏదన్నా పని ఉందనుకోండి, అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉండండి అంటారు. లేకపోతే ఏమంటారు, కొంచెం అప్పుడప్పుడు పలకరిస్తుండండి అంటారు. అంటే ఏంటి? టచ్లో ఉంటా. దేవునితో మనం ఎప్పుడు కూడా ఎలా ఉండాలంటే ఎప్పుడు ఆయనతో టచ్లో ఉండాలి. ఉంటే నీకు ఏదైనా లాభం. దేవుని స్తోత్రం. అందుకనే వాక్యం ఏం చెప్తుందంటే, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును, అప్పుడు మీరు ఏం చేస్తారంటే త్రోవ తప్పుతారు. కాబట్టి ఎప్పుడు కూడా దేవునితో మనం సంబంధం కలిగి ఉండాలి, దేవునితో మనం కలిసి ఉండాలి. అప్పుడు తీగ ద్రాక్షవల్లిలో ఉంటేనే అది ఫలిస్తుంది. నీకు ఏదైనా ఫలాలు కావాలంటే ఆయనలో నువ్వు ఉంటేనే నువ్వు ఫలిస్తావు. ఆయనకు వేరుగా ఉండి ఏమీ చేయలేం, సంఘానికి వేరుగా ఉండి ఏమీ చేయలేం. దేవుని స్తోత్రం. కాబట్టి మనం ఏదైనా చెయ్యాలి, ఏదైనా సాధించాలి, ఏదైనా మనం ఫలించాలి అంటే ఆయనతోనే ఉండాలి, అంటే ప్రార్థనతో ఉండాలి. కాబట్టి ప్రతి దినము ఆయనతో మనం సహవాసం కలిగి ఉందామా? దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.